హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ వేరుశనగ గుళ్ళు కర్రీ విధానం ఎలాగో చూడండి. కావలసిన పదార్థాలు శనగపిక్కలు, ఉల్లిపాయలు, మామిడికాయ. ఫస్ట్ గ్యాస్ పొయ్యి వెలిగించాలి. తర్వాత ఫ్యాన్ పెట్టుకోవాలి. పెనం పెట్టుకున్న తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకొని హాఫ్ బాయిల్ చెయ్యాలి. హాఫ్ బాయిల్ చేశాక పిక్కల్ని ఒక ప్లేట్లో తీసి పొట్టు తీసేయాలి. తీసాక క్లీన్గా చేసుకోవాలి. క్లీన్గా అయ్యాక మిక్సీలో వేసుకొని వేరుశనగ గుళ్ళు పిక్కలన్నీ మిక్సీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిక్కలు వేసాక రెండు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసాక మెత్తగా చేసుకోవాలి పేస్ట్ లాగా. చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ వేసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయించుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మామిడి ముక్కలు వేసుకోవాలి. మామిడి ముక్కలు వేసాక గోల్డెన్ కలర్లో వచ్చేలా వేయించుకొని శనగపిక్కల ముద్ద వేసుకోవాలి. అది వేసుకున్నాక బాగా కలపాలి. కలిపాక ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత పోసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలి. బాగా దగ్గర అయిపోయాక ఉడికించగా కర్రీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి.